Good morning everyone, I'm Maisi. ఈ రోజు మనం గుంటూరులో ఉన్నాము. నారెడ్కో ట్వెల్త్ ప్రాపర్టీ షో ఇక్కడ రంగరంగ వైభవంగా జరుగుతుంది. అండ్ నిన్నే ఆవిష్కరించబడింది మన నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా, మన సీఎం అయినటువంటి. సో మరి ఈ రోజు మనం లివింగ్ ఎవెన్యూలో ఉన్నాము. ఫీల్ the luxury అనే ఒక బ్యూటిఫుల్ ఇంటీరియర్ దగ్గర ఉన్నాము. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాము వాళ్ళ స్పెషాలిటీస్ ఏంటో. హాయ్, మీ పేరు?
హలో, నా పేరు జ్యోతి.
జ్యోతి గారు. సో ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కి అందరికి సో చాలా ఏదైతే ఇంకా లగ్జరియస్ గా ఉంటుంది ప్రాపర్టీస్ అని కోరుకుంటారో.
యా, యాక్చువల్లీ యాక్చువల్లీ ప్రెసెంట్ ఉన్న ట్రెండ్లో వచ్చేసి అందరూ మోడర్న్ మోడర్న్ వదిలేసి వింటేజ్ స్టైల్లో కూడా వెళ్తున్నారు అనమాట. సో మన మన దగ్గర మోడర్న్ అండ్ వింటేజ్ ఫ్యూజన్లో జరుగుతుంది. అంటే క్లయింట్ రిక్వైర్మెంట్కి తగ్గట్టు మన ఇంటీరియర్స్ అనేవి మాడిఫై చేయబడతాయి, కస్టమైజేషన్ ఉంటుంది. ఆ, ప- మన దగ్గర వచ్చేసి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ లాగా అనమాట. ఇంటీరియర్స్కి ఏవైతే ఎలిమెంట్స్ రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ ఉంటుందో అవన్నీ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి అనమాట మన స్టోర్లో. మంగళగిరి హైవే ఉంది కదా, కుంచనపల్లి తాడేపల్లి దగ్గర మన స్టోర్ ఉంది. ఫైవ్ స్టార్ బిల్డింగ్ ఉంది. ఈచ్ ఫ్లోర్ లో మనకి కావాల్సిన ఎలిమెంట్స్ లైక్ ఫర్నిచర్ ఒక ఫ్లోర్ లో ఉంది, వుడెన్ ఫర్నిచర్ ఒక ఫ్లోర్ లో ఉంది, లెదర్ ఫర్నిచర్ ఒక ఫ్లోర్ లో ఉంది. సో అలా డివైడ్ చేస్తూ చాలా ఆ ఫైవ్ ఫ్లోర్స్ లో కూడా మేము అకామిడేట్ చేసాము. అక్కడ కంప్లీట్ డిస్ప్లే ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ లేదా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా విజిట్ చేస్తే అది బాగా నచ్చుతుంది. ఒక టూ బిహెచ్కే ఎక్స్పీరియన్స్ సెంటర్ కూడా ఉంది ఇంటీరియర్ డిజైన్ లో.
Wow,
yeah, so దాంట్లో ఏంటంటే మేము ఫ్యూజన్ మిక్స్ చేసాం అనమాట.
okay,
అంటే కంప్లీట్ వింటేజ్ కాదు, కంప్లీట్ మోడర్న్ కాదు. సో architecture projects కూడా మేము చేస్తున్నాము రీసెంట్ టైమ్స్ లో.
so very
సో అవి మా దగ్గర అంతా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. అండ్ అలాగే పిల్లలకి సంబంధించినవి కూడా ఏమైనా interiors different గా ప్లాన్ చేశారా?
Yeah yeah definite yeah yeah we we మా స్టైల్ అనేది చాలా యూనిక్ వే ఉంటుంది ఆర్కిటెక్చర్ ప్రాజెక్ట్స్ కాబట్టి.
ఓకే
సో ఏ స్టైల్ అయినా సరే అర్బన్ కల్చర్ కి తగ్గట్టుగా ఉంటుంది అనమాట, మోడర్న్ కల్చర్ కూడా తగినట్టుగానే ఉంటుంది.
ఓకే. సో అది మీరు ఓన్లీ గుంటూరేనా లేకపోతే ఇంకా వేరే వేరే స్టేట్స్ లో?
మేము ఆల్ ఓవర్ ఆంధ్ర చేస్తున్నామండి.
ఆల్ ఓవర్ ఆంధ్ర మొత్తం.
ఆల్ ఓవర్ ఆంధ్ర చేస్తున్నాం.
సో మీ మెయిన్ బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి?
మా మెయిన్ బ్రాంచ్ ఒకటే ఉంది తాడేపల్లి మంగళగిరిలో.
తాడేపల్లి మంగళగిరిలో. ఓకే, సో అక్కడ నుంచి విజిట్ చేసుకొని మిగతా వాళ్ళకి అన్ని అక్కడి నుంచి ఇవ్వడం జరుగుతుంది.
యా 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 సో మేము టాప్ బ్రాండ్స్ అన్ని కూడా చేస్తున్నాం అనమాట.
ఓ ఇంకేం?
మీరు ఇక్కడ చూసినట్టయితే మేము ఎయిటీన్ ప్లస్ బ్రాండ్స్ డీల్ చేస్తున్నాము.
Okay
like Ashley అనేది imported brand, Asian Paints, Bosch, Siemens, Spring Fit.
okay
Like ఒక ఇంటికి ఏమేమి కావాల్సి వస్తాయో అవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి అనమాట.
okay okay
Warwick అనేది ఒక imported brand, Hafele, Kuka, Welspun, Delta, Brizo, Spring Fit and Bosch, Siemens, Asian Paints, Saint Gobain, Ashley, Nexion, Somany tiles లో.
okay
సో అవన్నీ కూడా మనం డీల్ చేస్తున్నాము.
wow, ఓకే. సో కస్టమైజేషన్ కూడా available ready.
యా, customization కూడా ఉంది. మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. లైక్ మోడ్యులర్ కిచెన్ కి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. అండ్ ఫర్నిచర్ కూడా ఒకవేళ మీరు ఒక టైప్ ఆఫ్ కావాలి అని అనుకుంటే మన దగ్గర దానికి తగినట్టుగా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది.
Wow, that's super.
Yeah, thank you.
Thank you so much for this.